ఖాళీగా ఉన్నాను, వచ్చాను ఇక్కడ వీడియో చేయటానికి. స్పందించండి క్రైస్తవులైన సహోదరులారా, మీకు నా హృదయపూర్వకమైన వందనములు. అయితే గలతీలు ఆరు ఏడులో ఒక మాట చెప్పాడు ఆయన, మోసపోకుడి, దేవుడు ఎక్కిరింపబడు, మనుషుడు ఏం విత్తునో ఆ పంటే కోయును, తన శరీరఇచ్చలను బట్టి విత్తువాడు క్షయమైన పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు నిత్యజీవమైన పంట కోయును. ఆత్మ గురించి నిత్యజీవమైన పంట కోయటానికి ప్రభువు ఈ స్థలం ఇచ్చాడు. నూట రెండు గజాలు. ఈ నూట రెండు గజాలు ఇటు రోడ్డు ఇరవై అడుగుల రోడ్డు ఇది, అదేమో నలభై అడుగుల రోడ్లు అవి, అదే మెయిన్ రోడ్డు అలాగా తణుకెళ్ళేది. దేవుని కృపను బట్టి అయితే ఇక్కడ ప్రార్థన చేసుకుని వెళ్ళిపోదాం. సంధించండి క్రైస్తవులైన సహోదరులారా, మీరు సంధిస్తేనే కదా ఏదైనా. చూడండి స్థలం సరిపోద్ది. ఇక్కడ ఈ నూట రెండు గజాల్లో క్రీస్తు ఆశ్రయము నిర్మించబడటానికి దేవుడు కృప చూపుతున్నారు. ఈ పనిలో మీరు పాలువారయ్యి పాలు పంచుకోవాలని, అంటే క్రీస్తు నిమిత్తము నేను ఒక ఇటుకి, లేకపోతే కొద్ది సిమెంట్, లేకపోతే ఇసుక, ఐరన్ ఏదో ఒక పనిముట్టుగా నేను వాడబడాలి అని మీరు తీర్మానం చేసుకోండి. ఆ తీర్మానంలో ప్రభు మీకు పరలోకంలో మహాభాగ్యము ఇస్తాడు. ఆయన మలాకి లో చెప్తున్నాడు, ఆయన తన సముఖము యందు రాయంతాడని, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమున ఎవరైతే మాట్లాడుకుంటారో ఆయన పని నిమిత్తము అని ఆయన చక్కగా చెప్తున్నాడు ఆయన. అలాగే రోమా సంఘానికి కట్ట ఆయన చెప్పాడు, కొరింథీ సంఘస్థుల కట్ట చెప్పాడు ఆయన, వారు కానుకలు నియమించమని. ఈ కానుకలు ధనవంతులుగా అయిన వారికి ఇస్తే మనకెంతో గొప్ప లాభ సాధనం కదా అనుకుంటాం. కానీ మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఒకటి వచనములు చదివితే అల్పులైన దీనులకి చేస్తే నాకు చేసినట్టు ఆయన ఖచ్చితంగా చెప్పాడు. మనం గొర్రెల వలె ఉండాలి, మేకల వలె కాకుండా, వేషధారుల వలె కాకుండా గొర్రెల వలె ఉండి ఆయన్ని సేవిద్దాం. ఆత్మతో సత్యంతో దేవుణ్ణి ఆరాధించి ఆయన రాజ్యాన్ని పొందుకుంటానికి భూమి మీద కొన్ని సత్క్రియలు అన్నదే మనం ఉండాలి, సత్క్రియలు చేయాలి. క్రియలు లేని శరీరం మృతమని యాకోబు గ్రంథంలో ఆయన క్లియర్గా రాయించి ఉంచాడు. యాకోబు పత్రికలో, సారీ గంధం కాదు పత్రికలో. అయితే మనం చేసే క్రియలు సత్యక్రియలు క్రీస్తు పనికి ఉపయోగపడుతున్నాయా లేదా అన్నది మనం ఒక ఆలోచన తలంపులో ఉండాలి. ప్రార్థన చేసుకుందామండి ఈ స్థలం గురించి.
ఆ, క్రైస్తవులైన సహోదరులారా స్పందించండి. మీ కొడుకు మీ కుటుంబముల కొరకు ప్రార్థించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆయన ఇచ్చిన గొప్ప అవకాశం ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన దేవా, జీవాధిపతి, కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు అర్హుడా, యోగ్యుడా, స్తోత్రార్హుడా, నీవు కరుణా కటాక్షం కలిగిన దేవుడు, స్తుతులకు అర్హుడు, యోగ్యుడు. దేవా, నువ్వు ఇచ్చిన ఈ స్థలం నూట రెండు గజాలకు మీరే ప్రతిష్టపరచుకోండి. ఈ నూట రెండు గజాల్లో క్రీస్తు ఆశ్రయము అన్న న్యూజిలం దేవదిగోనైనా అనేక మందికి ఉపయోగపడటానికి, నిన్ను ఆరాధించడానికి ఈ స్థలాన్ని ప్రతిష్టపరచండి. దేవ ఇదిగోనైనా ప్రభా, ఈ స్థలాన్ని మీరు వాడుకోండి నాయన. ఇరవై ఈ మండలంలో అనేక మందికి సాక్షిగా వెలుగుగా ఉండటానికి నీ కృప అనుగ్రహించుకోండి. దేవ, ఇచ్చిన ఈ స్థలాన్ని బట్టి నాయన మీరు దీవించండి. నాయన, ఈ స్థలంలో ఎవరైతే ప్రేరేపించి ముందుకు వస్తున్నారో క్రైస్తవ సహోదరులను నాయన, నా మిత్రులు, వారిని స్పందించండి. వారు ప్రేరేపించి నాయన తలకో వస్తువు ఇవ్వటానికి మీ కృప అనుగ్రహించండి. ఈ దీనుడిని జ్ఞాపం చేసుకోండి తండ్రి. ఈ దీనుడిని నాయన ప్రభా వారికి స్పందించి దేవా ముందుకు రావటానికి కృప అనుగ్రహించండి. దేవా ఇదిగో నాయన ముఖ్యంగా ప్రభాకరరావు గారి కుటుంబాన్ని దీవించండి. వారిద్దరు కూతుళ్ళని, ఇద్దరు అల్లుడిని దీవించండి. వారు చేస్తున్న పనులను, వర్కులను దీవించండి. దేవా ప్రభాకరరావు గారు వారి గ్రూపుని దీవించండి. వారి గ్రూపులో ఉన్న పాస్టర్లను నాయన, వారి సంఘస్థులను, వారు సాని భార్య సతీమణులను, పిల్లలను, కొడుకులను, మనవలను అందరినీ దీవించండి. వారి ట్రూప్ అందరినీ దీవించండి. వారి గ్రూపులో వారిని అందరినీ దీవించండి. స్తుతులు చెల్లిస్తాను తండ్రి. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా, గొప్ప దేవా, నేను స్తుతిస్తూ నాకు గొప్ప అవకాశం ఇచ్చారు. దేవ ఇదిగో నాయన ప్రభా, అలాగే మరి నాయన ఇంకా సహోదరులు ఉన్నారు, ఇంకా అనేక మంది నాయన గ్రూపులని వారిని దీవించండి. ఆయన వారిని గట్ట మీరే కనికరించి మీరు నాయన నీ కనికరం నిమిత్తము ఈ స్థలం మీద వారు చూపటానికి మీ కృప అనుగ్రహించండి. నీ పని ఆగకుండా నీ పనిముట్లకు వారు సహకరించే కృపను ఉండి, నీ పని ఆగకుండా ఈ పునాది వేయటానికి నీ కృపను ఉండి. దేవా నీ అద్భుతమైన ప్రేమని మీరే గణపరచుకుని మీరే మహిమ ఘనత ప్రభం పొందుకోమని నా రక్షకుడు మీ ప్రియకుమారుడైన క్రీస్తు మహాప్రభునాలు స్తుతులు హృదయార్పణలు మీకే సమర్పించుకుంటూ బతిమలాడుకుంటున్నా నా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలండి, వందనాలు. గాడ్ బ్లెస్ you. మీ కుటుంబములను మిమ్మలను దేవుడు ఆయన కాపాడి దీవించును గాక. మీరు చేస్తున్న పనులు, వర్కుల్లోనూ, మీరు వెళ్ళే డ్యూటీల్లోనూ ఆయన కాపుదల, ఆయన దయా సంకల్పం, ఆయన దూతల ద్వారా, ఆయన కకృతి ద్వారా మిమ్మల్ని కాపాడి రక్షించును గాక. ఆమేన్. God bless you.